విద్యా హక్కు కోసం విద్యార్థులు మరోసారి రోడ్డెక్కారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో SFI నాయకత్వంలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. తల్లికి వందనం, విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలు విడుదల చేయాలి అని డిమాండ్ చేస్తూ RDO కార్యాలయాన్ని ముట్టడించారు. ప్రభుత్వ విద్యా సంస్థల్లోని సమస్యలు, నాడు నేడు పనుల ఆలస్యం, పాఠ్యపుస్తకాల లభ్యతపై విద్యార్థుల ఆగ్రహం ఉప్పొంగిపోతోంది. విద్యా హక్కు, సంక్షేమ హాస్టల్ సమస్యలు, పెండింగ్ బకాయిల విడుదల కోసం నందిగామ SFI ఆధ్వర్యంలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఈ ఆందోళనకు నందిగామ RDO కార్యాలయం కేంద్రంగా మారింది. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని SFI జిల్లా అధ్యక్షుడు గోపీ నాయక్ ఆరోపించారు. పాఠశాలలు, హాస్టల్స్లో నాడు నేడు పనులు పూర్తవడం లేదని, కార్పొరేట్ కాలేజీల ఫీజు దందాపై నిశ్శబ్దంగా ఉందని విమర్శలు వెల్లువెత్తాయి. విద్యార్థి సమస్యలపై ప్రభుత్వం పట్టించుకోకపోతే అసెంబ్లీ, ఎమ్మెల్సీ కార్యాలయాల వద్ద నిరసనలు తీవ్రమవుతాయని SFI నాయకులు హెచ్చరించారు.
SFI NTR జిల్లా అధ్యక్షుడు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పాటు అవుతూ ఉంది. ఈరోజు విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈరోజు నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో విద్యార్థులకి అనేక హామీలు ఇచ్చారు. ఈరోజు ఇచ్చిన హామీని అమలు చేయకుండా ఈరోజు విద్యారంగంలో ఉన్న సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమవుతూ ఉంది. ఈరోజు జీవో నెంబర్ 77 మేము అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే పరిష్కరిస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా జీవో నెంబర్ 77 మీద ఇప్పటి వరకు ఒక్క క్యాబినెట్ సమావేశంలో కూడా మాట్లాడిన నారా లోకేష్ గారు ఈరోజు విద్యార్థులకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగానే డిగ్రీలో మేజర్ మైనర్ విధానం తీసుకొచ్చి ఈరోజు ఇప్పటికీ విద్యా సంవత్సరం స్టార్ట్ అయిన నెల రోజులు అవుతూ ఉంది. ఇప్పటికీ డిగ్రీ విధానం మీద ఒక స్పష్టమైన హామీ తీసుకోకుండా ఈరోజు డిగ్రీ చదువుకునే విద్యార్థులకి ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పటికైనా ఏదైతే డిగ్రీ అడ్మిషన్లు ఉన్నాయో ఆఫ్లైన్ విధానంలో కొనసాగించాలని SFIగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగానే సంక్షేమ హాస్టల్లో ఉన్న విద్యార్థుల సమస్యలు పరిష్కరించడంలో కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు హాస్టల్లో చదువుకునే విద్యార్థులకి కనీసం మెస్ కాస్మెటిక్ ఛార్జీ పెంచడం లేదు. ఈరోజు ధరలకు అనుగుణంగా ఈరోజు మెస్ కాస్మెటిక్ ఛార్జ్ పెంచాలని ఈరోజు SFIగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఒక్కసారి అధికారులు వెళ్ళి చూడాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు జైల్లో ఉన్న ఖైదీలకైనా ఈరోజు విలువ ఉంది, కానీ హాస్టల్లో ఉన్న చదువుకునే విద్యార్థులకి ఈరోజు కనీస సదుపాయాలు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి హాస్టల్ని డెవలప్ చేయాలి. దాంతోపాటుగానే హాస్టల్లో ఉన్న విద్యార్థుల సమస్యలు కూడా పరిష్కరించాలని ఈరోజు SFIగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమం చేస్తామని ఈరోజు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.